ఒక రాజుగారు ఒక సైనికుడిని పిలిచి ఆ దండోర వేయిస్తాడు. ఏమనంటే, లైన్గా అందరినీ నిల్చుని పెట్టు, ఒక్కొక్కరికి పంపించు, నేను ఒక్కొక్క మామిడి పండుని వాళ్ళకి ఇస్తాను అని చెప్తాడు. అలాగే అందరూ లైన్లో నిల్చుంటారు, అందరూ మామిడి పళ్ళు తీసుకుంటారు, హ్యాపీగా తింటూ ఎంజాయ్ చేసి వాళ్ళు వెళ్ళిపోతారు. ఒక 15 ఏళ్ళ కుర్రవాడు రాజుగారి దగ్గరికి వెళ్తాడు. రాజుగారి దగ్గరికి వెళ్తే మామిడి పండు తీసుకోపోతే మామిడి పండు చేతిలోంచి కింద పడిపోతుంది. ఆ కుర్రవాడు అంటాడు, నాకు మామిడి పండు కావాలి, చేతిలోంచి చేజారిపోయింది అంటే, మళ్ళీ నీకు మామిడి పండు కావాలి అంటే మళ్ళీ నువ్వు క్యూలో కట్టాలి, క్యూ కట్టి మళ్ళీ నువ్వు మామిడి పండుని తీసుకోవచ్చు అనేసి అంటే, ఆ కుర్రవాడు ఎంతో బాధతోటి మానసికంగా శారీరకంగా అతను బాధపడుతూ మళ్ళీ క్యూలోకి వెళ్ళి మళ్ళీ ఆ క్యూలో నుంచి అతను ఎంత ఎండకి దానికి తట్టుకోలేక అయినా సరే బాధపడుతూ ఆ మామిడి పండుని తీసుకోవాలని కసితో ఎంత దాన్నైనా శారీరకాన్ని మానసికాన్ని భరించి రాజుగారి దగ్గరికి వెళ్ళి మళ్ళీ ఇంకో మామిడి పండు రాజుగారి ఇవ్వడం జరుగుతుంది. ఆ కుర్రవాడు తీసుకుంటాడు. అప్పుడు రాజుగారు అంటాడు ఏమనంటే, నువ్వు ఇందాక చేజారింది అది ఒగరు మామిడి పండు, ఇది చాలా స్వీట్గా ఉంటుంది. అంటే నువ్వు ఇందాక నీ చేతికి నీకు అందితే అది ఒగరుగా ఉండు, నీ నోరంత చేదుగా ఉంటుంది, ఇది చాలా స్వీట్గా ఉంటుంది. అంటే నీ కష్ట ఫలితమే ఈ తీయదనం. అందుకే మనం ఒకటి పోయిందని మనం బాధపడకూడదు. దానికి మించి అంతకు మించిన మనకి దేవుడు మనకి రాసి పెడతాడని ఈ కథలో నీతి. సో ఫ్రెండ్స్, నేనేం చెప్తున్నానంటే మీరందరూ ఏదో ఒక ఛాన్స్ మిస్ అయిందని, జీవితమే మిస్ అయిపోయిందని ఎప్పుడు అనుకోవద్దు. ఒక ఛాన్స్ మిస్ అయితే అంతకు మించింది మన లైఫ్లో ఉంటుందని, అది అమ్మాయి అయినా, జీవితమైనా, జాబ్ అయినా, ఏదైనా సరే మనకి దేవుడు నుదుటి రాత మీద రాసి పెడతాడు. మనం దాన్ని ఫలించేటట్లుగా మనం సాహసం చేయాలి, కష్టపడాలి, కృషి చేయాలి. సో మీరు కూడా ఆ మూడిట్లో మీరు ఉంటారని నేను ఆశిస్తున్నాను. ఫ్రీగా వచ్చింది మనకి ఏది వద్దు, మనం కష్టపడిందే మనకు కావాలి, మనం 10 మందికి పంచాలి. సో ఈ కథ మీకు నచ్చింది అనుకుంటాను. Thank you.